ఒకప్పుడు గ్రేడ్ 3 మున్సిపాలిటీ, అది కూడా గౌరవ రాజశేఖర రెడ్డి గారు చేశారు. పంచాయతీగా ఉన్నది మన కళ్ళ ముందరే. గౌరవ రాజశేఖర రెడ్డి గారి వల్ల గ్రేడ్ 3 మున్సిపాలిటీ చేసుకొని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతానే గ్రేడ్ 1 మున్సిపాలిటీకి అప్గ్రేడ్ చేసుకొని, ఈ రోజు రాష్ట్రంలో 5వ 6వ స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ పరిధికి తీసుకెళ్లి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా రాయచోటిని తీర్చిదిద్దడమే కాకుండా భవనం అత్యంత అద్భుతమైనటువంటి మున్సిపల్ భవనంతో పాటు అత్యంత ఆధునికంగా దాదాపుగా 2.5 కోటి రూపాయలతో బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. మినీ అసెంబ్లీని తలపిస్తుంది అని చెప్పి రాయచోటి ప్రజలు దాన్ని చూసిన తర్వాత చెప్తున్నారు. ముందర బ్యూటిఫికేషన్తో బ్రహ్మాండంగా 50 లక్షలతో గ్రీనరీ కానీ, అత్యంత ఆధునికంగా రోడ్లు కానీ, డబల్ గేట్స్ కానీ, ఒకసారి ఆ మున్సిపల్ ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి మున్సిపల్ బిల్డింగ్ చూస్తే భవిష్యత్ అవసరాలను ఏ రకంగా థింక్ చేస్తాము అనేటువంటి ఆలోచన కలుగుతుంది. భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేయాలన్నటువంటి దానికి ఇది ఒక నిదర్శనం. ఎన్నికల కోసం పనిచేసేటువంటి అది కాదు నాయకుడు అంటే, రేపు తరానికి ఏం ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు రాజకీయాల్లో కొనసాగాలని చెప్పి కోరుతున్నా. ఇది ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. రాయచోటిలో గతంలో ఎలా ఉండింది మున్సిపాలిటీ ఆఫీసు, ఎక్కడో సుండుపల్లె రోడ్లో, ఇప్పుడు మున్సిపాలిటీ భవనంతో పాటు సభాభవనం ఎలా ఉంది ఒక్కసారి చూడమని అడుగుతున్నాను. గతంలో ఎందుకు ఈ ఆలోచన ప్రజాప్రతినిధులకు ఉన్న వాళ్లకు, ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు, అధికారులు ఉన్న వాళ్ళు ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నారు అని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఈరోజు రాయచోటి వాసులు ఆహ్లాదకరంగా ఎక్కడికైనా వెళ్ళడానికి ఏది లేకుండా ఉంటే డైట్ పార్కును తీసుకొని దాదాపుగా 2.5 కోటి రూపాయలతో అద్భుతంగా వాకింగ్ ట్రాక్తో పాటు పిల్లల పార్కు కానీ, అక్కడ ఒక యోగా సెంటర్ను కానీ అద్భుతంగా నిర్మిస్తే ఈరోజు వందలాది మంది ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఆహ్లాదకరంగా ఆరోగ్యం బాగుండాలని చెప్పి మహిళలు కూడా ఆ ఓపెన్ జిమ్ను వాడుకుంటున్నప్పుడు ఇదే కదా రాయచోటికి అవసరము, ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలా అని చెప్పి ఆలోచన వచ్చి అనేక ఆలోచనతో ముందుకెళ్తున్నాం.